Hello everyone, welcome back to Lekhana boutique channel. మేమైతే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళామండి. అండ్ అమ్మోళ్ళ ఇంటికాడ తెలుసు కదా, మా పెద్దమ్మ కార్యక్రమాలు కొన్ని ఉండే, అవి కూడా అందరం వెళ్ళామనంటే అటు నుంచి చెల్లి వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ వచ్చి ఉండే. అండ్ మేము కూడా ఇటు నుంచి వెళ్ళాము. అండ్ ఈవినింగ్ టైంలో మా వారికి డ్యూటీ కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ బయలుదేరామన్నట్టు. అండ్ ఈ అన్నయ్య వాళ్ళు వచ్చేసి మా కజిన్స్, అండ్ ఇక్కడనే ఉంటారు కరీంనగర్లో. అన్న వాళ్ళు కూడా వస్తామంటే ఎలాగో మేము ఇద్దరమే కదా అని చెప్పేసి అన్న వాళ్ళతో పాటు, ఇద్దరమే కదా, అన్న వాళ్ళు కూడా ఇద్దరు ఉండే. అండ్ పిల్లల్ని అట్టే వదిలిపెట్టి వచ్చారట మొన్న, అందుకని చెప్పేసి మేము ఇద్దరమే ఉన్నాము అంటే సరే అని చెప్పేసి అన్నయ్య వాళ్ళని తోలుకొని మేమైతే బయలుదేరిపోయాము. మా వారు డ్యూటీ నుంచి వచ్చేసరికి నేను రెడీ ఉన్నాను, అందుకని చెప్పేసి ఇక తొందరగా ఈవినింగ్ వెళ్ళిపోతే నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా వాళ్ళతో పాటు మనం ఏమైనా కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళామంటే, మార్నింగ్ ఎంత తొందరగా వెళ్ళాలనుకున్నా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యే వరకు అదే టైం అవుతుందని చెప్పేసి చెల్లి వాళ్ళు మేము అనుకున్నాము ఈవినింగే బయలుదేరదామని చెప్పేసి. అలాగే సిరిసిల్ల నుంచి అయితే చిన్న చెల్లి కూడా వస్తుంది, తను వేములవాడలో వచ్చేస్తాను అక్క అటు నుంచి అంటే ఈ చెల్లెని కూడా తీసుకొని బయలుదేరిపోయాము. అండ్ మన రుద్రంగి వెళ్ళే వరకు అయితే 7 గిట్ల అయిపోయింది అన్నట్టు టైము. అండ్ అక్కడికి ఒకసారి వెయిట్ చేశాము. అక్కడ కూడా కొన్ని సామాన్లు ఉంటే తీసుకొని అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. అండ్ నా గొంతు అయితే నిజంగా చెప్తున్నాను, మొన్నటి నుంచి అస్సలు ఇంకా ఇంకా సెట్ కానే లేదన్నట్టు, ఇంకా నెక్ అంటే గొంతులో నొప్పి అలాగే ఉంది ఇంకా. మరి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అండ్ వాయిస్ కూడా మీకు వింటుంటే అర్థమవుతుంది. నేను దాదాపుకి అండి ఎక్కువ ప్రెషర్ ఏమీ తీసుకోను, ఎందుకంటే ఆల్రెడీ థైరాయిడ్ ఉంది నాకు, అందుకని చెప్పి ఎక్కువ ప్రెషర్ ఏం తీసుకోను. ఇట్లా ఏడవడం ఇలా ఏమన్నా కొంచెం ప్రెషర్ లాగా అనిపిస్తే కరెక్ట్గా బయటికి వాయిస్ కూడా రాదన్నట్టు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే మా ఇంటి దగ్గరలో, మా ఇంటి అంటే మా ఊర్లో ఇట్లా నది ఉంటుంది చిన్నగా, అక్కడికైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇట్లా స్నానానికి అని చెప్పేసి వెళ్ళామన్నట్టు. అండ్ మా పెదనాన్న ట్రాక్టర్లో అందరూ కలిసి ఈ విధంగా వెళ్ళి అక్కడ స్నానాలు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చాము. అక్కడనే చాలానే లేట్ అయిపోయింది. అక్కడికే మా ఇంటికాడ అందరు చుట్టాలు వచ్చి, ఇక్కడ నది దగ్గర అయితే చాలా బాగుంటుంది. చాలామంది వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు అన్నట్టు, స్నానాలకి కానీ వేరే వేరే కార్యక్రమాలు చేసుకోవడానికి అలా వస్తూ ఉంటారు అన్నట్టు. అలాగని మా ఊర్లో వాళ్ళు అయితే దాదాపు ఇలాంటి జరిగినప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఇట్లా జరిగినప్పుడు వచ్చి మాత్రం ఇక్కడ స్నానాలు ఇట్లా చేస్తూ ఉంటారు. అండ్ ఈవినింగ్ అయితే అన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయినాయి. అండ్ ఆ వీడియో ఏమీ తీయలేదు, కానీ ఈవినింగ్ నేను చెల్లె ఎలాగో ఎర్లీ మార్నింగే వెళ్తాం కదా అని చెప్పేసి మేమైతే ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటి వెనకాలని తోట ఉంటుంది కదా, ఈ కూరగాయలు ఎలాగో ఉన్నాయి కదా మళ్ళీ వెళ్ళి కొనడం దానికంటే మనం ఇంటి ఫ్రెష్ కూరగాయలు తెంపుకుందాం అని చెప్పేసి చెల్లె నేనైతే ఈ విధంగా కూరగాయలు తెంపుతూ ఉన్నాం అన్నట్టు. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి వెనకాలనే కాబట్టి అంత దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు. మాకు ఇంకా తోటకూర ఇలా చాలా ఇష్టం అన్నట్టు, అందుకని చెప్పేసి ఇద్దరికి అండ్ చిన్న చెల్లె కోసం అయితే కొన్ని అయితే తెంపుకున్నాం ఈ విధంగా. అండ్ మా పెద్దక్కకైతే తనకే తోట, వాళ్ళు వ్యవసాయమే చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏమీ అవసరం లేదు. మా ముగ్గురికి సరిపోయేంత అయితే మేము ఈ విధంగా. అలాగేనండి. అండ్ మనం వెళ్ళినప్పుడు కూరగాయలు తెచ్చుకోవడం కాకుండా ఇంకా నాకైతే నేను తెంపుకొచ్చుకుంటే నాకు అదేందో ప్రశాంతంగా అనిపిస్తుంది అండ్ చాలా బాగా నచ్చుతుంది కూడా. ఆ తర్వాత అయితే చెల్లి మేము ఇట్లా కూర్చొని అలాగే కూరగాయలు తెంపుకొచ్చినాయన్నీ ముగ్గురికి అయితే సమానంగా
పాల ప్యాకెట్.
मार खाएंगे क्या? वो जाता है, लेको करना का।
అలాగే అందరినీ చూస్తున్నారు కదా, మొహాలు అయితే ఒక రకం అయిపోయినాయి అందరి. ఎందుకంటే ఈ మధ్యలో మొత్తం టెన్షన్, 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 ఇటు అటు తిరగడం ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు బాగా ప్రెషర్ అయిపోయింది. అండ్ నాకైతే నిజంగా చెప్తున్నాను, గొంతులో అయితే విపరీతమైన నొప్పి. అండ్ ఈ మధ్యలో అయితే అసలు కనీసం ఏదైనా తిందామన్నా కూడా సరిగా తినబుద్ధి కూడా కావట్లేదు అన్నట్టు. అందుకని చెప్పేసి వాయిస్ అయితే మొత్తం పోయింది. అలాగే నాకు గొంతు సెట్ కావడానికి అయితే కొంచెం టైం పడుతుంది అనుకుంటున్నా నేను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరి వచ్చేద్దామని చెప్పేసి ఇది ప్లానింగ్ అన్నట్టు. ఉన్న కూరగాయలనైనా ఎందుకులే తీసుకొద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే తెంపుకొని తీసుకో.
ఇదేమో తోటకూర, పచ్చిమిర్చి,
धरतम लल्लू।
చిక్కుడుకాయలు, వంకాయ, మొత్తం నాలుగు కదా, నాలుగు రకాల కూరగాయలు 4 రోజులకు సరిపోతాయి.
వంకాయ మాత్రం ఐదు, టమాటా కూడా యాడ్ చేసి.
కంపెనీ బండి.
ఇది మనది ఒక టమాటా ఎగస్ట్రా.
ఏయ్, ఇదేం ఈ పంకోడా ఏం చేస్తా అని తెచ్చినావు? కాఫీ రెక్కలు.
క్యారెట్ పండ్లు లేవు, అవి ఇవి తీసుకొచ్చిన, డైలీ లైఫ్ తీసుకొచ్చిన. ఇంకా షేర్ చేసుకోవాలి.
అవ నాకు ఇయ్యవే అవి, ఇటు ఇవ్వర్రి, నాకు ఇయ్యర్రి.
ఏం అద్దె కలర్ కాదు.
ఇగో, ఒక్కొక్కటి ఇగో.
వాడికేదా? ఏ ముని అటకలేతో ఘోరంగా ఖాలే తున్న ఖా.
అలాగే.
दूसरा मोना वो मोपेरी पर नु वो मोना मेनो। अत्रा दूधे कंतो अनु करचु।
అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఈ విధంగా అండ్ చెల్లె, చిన్న చెల్లెను అండ్ వదిన వాళ్ళు ఎలాగో మాతో పాటే వచ్చారు కాబట్టి మొన్న, అలాగే వాళ్ళని కూడా ఈ విధంగా అయితే తీసుకొని స్టార్ట్ అయిపోయామన్నట్టు. అక్కడ నుంచి చెల్లె వాళ్ళు మాకంటే ముందే బయలుదేరిపోయారు. అంటే కామారెడ్డి చెల్లె వాళ్ళు అండ్ సిరిసిల్ల చెల్లె వాళ్ళును అన్న వాళ్ళు మేమైతే బయలుదేరి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇగో ఈ విధంగా అయితే ఈసారి మొత్తం ఇలా జరిగింది అన్నట్టు. ఏం చేస్తాం, బట్ వచ్చేటప్పుడు అయితే చాలానే బాధ అనిపించింది. కానీ మొత్తానికి అయితే ఈ విధంగా మొత్తం ఇంటికాడ కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని బయలుదేరిపోయాము. అండ్ పొద్దున్నే కదా, మా వారికి కూడా మళ్ళీ డ్యూటీ ఉంది, మళ్ళీ ఈ మధ్యలో కూడా తనకు కూడా మొత్తం ఇలా తిరగడమే అవుతుంది కాబట్టి డ్యూటీకి అందాలని చెప్పేసి ఎర్లీ మార్నింగే చాయ్ అంటే టీ తాగేసి ఈ విధంగా అయితే బయలుదేరిపోయాము. అండ్ పిల్లలతో సరదాగా మాట్లాడుకుంటూ వచ్చేసాను నేనైతే. అండ్ అసలు పిల్లలు ఉంటే అసలు టైమే తెలియదు అన్నట్టు. ఆ విధంగా అయితే ఈ అన్న పాపను ముందట కూర్చోబెట్టుకున్నాను. చెల్లె పాపను కూర్చోవే అంటే అస్సలు రావట్లేదు. అలాగేనండి, మొన్న పెద్దమ్మకి ఇలా జరిగిందని వీడియో పెట్టాను కదా, నిజంగా చెప్తున్నాను, ఇంత మంచి కామెంట్స్ వస్తాయని అనుకోలేదు. అండ్ మీలో మీ ఇంట్లో ఒక మనిషిగా అనుకుంటున్నందుకు thank you so much. అలాగే అక్క బాధపడకండి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. Thank you అండి. ఇలాంటి సపోర్టే ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మన గురించి అడిగేవాళ్ళు కానీ మనం బాధపడుతుంటే ఓదార్చే వాళ్ళు ఉండడం కూడా చాలా అదృష్టం కదా అని చెప్పేసి నేనైతే ఫీల్ అవుతున్నాను. Thank you అండి, thank you so much. And ఇలాంటి వీడియోస్ కోసం అయితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే నా ఫ్యామిలీలో జరిగే చిన్న చిన్న ఈవెంట్స్ కానీ అండ్ చిన్న చిన్న ఏది ఉన్నా సరే మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మరి ఇది ఇవాళటి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా like and share, subscribe. Thank you అండి, thank you so much, thank you for watching.